హాయ్ అండి, ఇంట్లో కూర్చుని బోర్ కొడుతుందా? ఇలా చిన్న జాబ్ అయితే చేసుకోండి టైంపాస్ కోసం. హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు మనం కోడిగుడ్డు బెండకాయ పులుసు డిఫరెంట్గా తయారీ విధానం అయితే చూపిస్తాను. My little కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఒక ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకోండి. మనం ఒక్కొక్క ఇడ్లీ దాంట్లో ఆయిల్ అయితే రాసుకుందాం బాగా. ఎందుకంటే మనకి ఇందులో ఎగ్గు బాగా ఊడొచ్చేస్తానికి అయితే మనం ఆయిల్ అయితే రాయండి. టేస్ట్ కూడా బాగుంటుంది, బాగా మనకి ఎగ్గు కూడా బాగా కుక్ అవుతుంది. ఈరోజు మనం డిఫరెంట్గా ఇలా అయితే తయారు చేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకుని పెట్టుకొని ఈ లోపల మనం వాటర్ అయితే మరిగించుకుందాం. ఇలా పాడైన నిమ్మకాయలు ఉంటే కనుక వేస్ట్ చేయకండి. ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నప్పుడు మనం వాటర్లో అయితే యాడ్ చేసుకుందాం. ఇడ్లీ పాత్రలో నల్లగా అయిపోతూ ఉంటాయి. అలాగే మనం ఈ నిమ్మకాయ యాడ్ చేయటం వల్ల తెల్లగా కూడా వచ్చేస్తాయి. ఇలా అయితే వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని బాగా మరిగించుకోండి. ఈ లోపల మనం ఎగ్ అయితే వేసుకుందాం ఇడ్లీ పాత్రలో. ఇలా ఒక్కొక్క ఎగ్ పగలగొట్టుకుని ఇలా అయితే వేసేసుకోండి. మొత్తం ఎగ్స్ అన్నీ కూడా ఇలా అయితే వేసేసుకోండి. కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. లైట్గా యాడ్ చేసుకోండి, మనకి కర్రీలో ఎలాగా వేసుకుంటాం కదా. అలాగే గరం మసాలా, మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఇలా లైట్ లైట్గా యాడ్ చేసుకోండి. బెండకాయ పులుసులోకి చాలా టేస్టీగా ఉంటుంది. కారం, మరిగే వాటర్లో పెట్టేసుకుందాం. ఇలా మరిగే వాటర్లో పెట్టేసుకోండి. ఇంకొక బౌల్ తీసుకుని దీంట్లో కూడా బాగా ఆయిల్ అయితే అప్లై చేయండి. ఈ కాలాన్ని బట్టి డాక్టర్లు లోపడున్న గుడ్డులో పసుపు సొన తినకూడదు అని చెప్తున్నారు. అందుకని మనం ఈరోజు పసుపు సొన తీసేసి ఈ విధంగా కూడా మనం కర్రీ అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా బాగా అప్లై చేసుకోండి. పసుపు సొన తీసేసి వైట్ జ్యూస్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. అన్ని రకాల మసాలా పొడి మనం ఆల్రెడీ తయారు చేసుకున్న పౌడర్ అని చెప్పాను, సేమ్. కొద్దిగా కారం. చూడండి, చక్కగా అయితే ఉడికిపోయింది. తీసేసుకుందాం.
వీటిని బాగా చల్లారనిచ్చి తీసుకుందాం. ఇదే వాటర్లో ఒక స్టాండ్ అయితే పెట్టుకుని ఈ ఎగ్గు తెల్ల జ్యూస్ అంతా కూడా పెట్టేసుకుందాం చక్కగా. వాటరు కొంచెం ఎక్కువగానే పోసుకోండి. స్టాండ్ మీద టచ్ అవ్వాలి, మనకి బౌల్ కూడా టచ్ అవ్వాలి వాటరు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఆనియన్స్ 2 గడ్డలు అయితే కట్ చేసుకోండి, ఈ సైజ్ పీసులు. పచ్చిమిర్చి ఇలా అయితే కట్ చేసుకోండి పెచ్చుల కింద. బెండకాయ ముక్కలు ములక్కాడ ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఈ కోడిగుడ్డు గులకలు పారేయకండి. ఇవన్నీ కొంచెం మ్యాష్ చేసుకుని మొక్కలకు అయితే యాడ్ చేసుకోవచ్చు. గులాబీ మొక్కలు, ఇలా చామంతి మొక్కలు ఏవైనా సరే చక్కగా పూలు పూస్తాయి ఇవి వేయటం వల్ల. ఇలా అయితే వేసేసుకోండి. ఇలా చక్కగా పూలు పూస్తాయి. ఎంతో చక్కటి గులాబీ పూలు. బాగా చల్లారిని ఇదేంది చూసుకోండి. చూసిన దాన్ని ఇలా అయితే తీసేసుకోండి ఈ విధంగా. చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా మనకి తయారైపోయింది. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా తీసేసుకోండి. తీసుకుని ఇలా పక్కనైతే పెట్టేసుకోండి చక్కగా. తెల్ల సొన ఎలా కుక్ అయిందో చూద్దాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని చూస్తున్నారు కదా, మనకి చేతికి అంటుకోకపోతే తీసేసుకోవచ్చు ఏదైనా సరే. కాలుతుంది, డైరెక్ట్గా తీసుకోకండి, ఇలా అయితే తీసుకోండి టక్కర్తో. బాగా చల్లారించుకుందాం. బాగా చల్లారింది లేనిది చూసుకోండి. ఇప్పుడు కొంచెం ఇలా అడ్జస్ట్ అవుతే అనుకుని చూస్తున్నారు కదా, చక్కగా ఇలా అయితే తయారు చేసుకుని పక్కన అయితే పెట్టుకోండి. ఇలా ప్లేట్లు అయితే పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండ్లీ పెట్టుకుని కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. పులుసులోకి ఎప్పుడు కూడా జీలకర్ర చాలా టేస్టీగా ఉంటుంది, జీర్ణం బాగా అవుతుంది. కట్ చేసిన పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఆనియన్స్ ఒక బౌల్. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేపుకోండి. మనం వీడియో తీసేటప్పుడు ఎప్పుడూ కూడా మనం ఫోన్ అయితే స్టవ్ దగ్గర కంటా పెట్టకండి, దూరంగా పెట్టుకుని వీడియోలో అయితే తీసుకోండి. ఎందుకంటే ఈ గ్యాస్ వీటికి ఫోన్లో హీట్ ఎక్కువైపోయి పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇలా చక్కటి కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇవి కూడా కొద్దిగా మగ్గనివ్వండి. పసి వాసన పోయే వరకు చక్కగా మగ్గనివ్వండి.
రుచికి తగినంత కల్లుప్పు యాడ్ చేసుకోవటం వల్ల ఈజీగా మగ్గిపోతాయి బెండకాయ ముక్కలు. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం. ఈ కారాన్ని కూడా కొంచెం కమ్మటి వాసన వచ్చే వరకు బాగా వేయించుకోండి. బెండకాయ కోడిగుడ్డు పులుసులోకి ఎప్పుడు కూడా చింతపండు గుజ్జు టేస్టీగా బాగుంటుంది. ఎప్పుడు కూడా చింతపండు పులుసు వాటరు కలిపి ముక్కలు ములిగేలాగా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేయండి. మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లన్నీ కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయినాయో. ఇలా డిఫరెంట్గా తయారు చేసుకుంటే ఒక్కొక్కసారి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా టేస్ట్ చేయండి ఎప్పుడైనా సరే వీలవుతే. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోండి. ఇలా మూత అయితే పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు బాగా ఉడికించి చూద్దాం. 10 నిమిషాల తర్వాత ఒక్కొక్కటిగా తీసి ఇలా తిరగవేసుకోండి. మనకి ఉప్పు కారం అన్నీ చక్కగా పడతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా అయితే కుక్ చేసుకోండి. మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చు. ఇది వైట్ సొన, ఇది పసుపు కలరు సొనలతో తయారు చేసుకున్న చూడండి. ఇలా డిఫరెంట్గా కోడిగుడ్డే ఉడికించుకుంటాం కాకుండా ఇలా కూడా తయారు చేసుకోండి. పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఒక్క 2 నిమిషాలు బాగా కుక్ అవనిద్దాం. బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఎగ్తో వెరైటీగా ఇలా అయితే తయారు చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. తప్పనిసరిగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.